హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం.
చాలా బాగున్నామండి.
ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే వంకాయ ఒట్టి చేప చేస్తుండా. ఇంకా దాని కాంబినేషన్ చెప్పేది లేదు కదా, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. నేను ఏ విధంగా చేస్తానో మా ఇంట్లో ఆ విధంగా చేసి చూపిస్తాను అనమాట. ఈరోజు మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారాలు.
ಇವತ್ತು ನಾನು ಮಾಡೋ ರೆಸಿಪಿ ಬದ್ನಿಕಾಯಲ್ಲಿ ಒಣ ಮೀನು ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಸೂಪರ್ ಕಾಂಬಿನೇಷನ್ ಇವೆರಡು. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ನೀವು ಮಾಡ್ಕೋರಿ. చేద్దామా శుభ్ర స్టార్ట్?
మాడాను నడి.
ముందుగా ముందుగా ఒట్టి చేపలు తీసుకున్నా అండి నేను. అవి తల తోక తీసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ముందుగా. చూడండి, మొత్తం క్లీన్గా చేసుకున్నా అండి. తల తోక అంతా శుభ్రంగా తీసి ఇవి కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇసుక ఏమన్నా ఉన్నా అంతా క్లీన్గా పోతుంది. గ్యాస్ పైన కొంచెం వాటర్ పెట్టుకున్నా అండి, ఎండు చేపలు క్లీన్ చేసుకోవడానికి. కొంచెం గోరువెచ్చగా అయితే చాలు. అవి పోసుకొని శుభ్రం చేసుకుందాం. శుభ్రాన్ని వంతలోపల ఇవన్నీ కట్ చేస్తావా?
చేసిస్తా తొందరగా. ఏమేమి కావాలో చెప్పు తొందరగా.
వంకాయ కట్ చేయి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసి
సరే. ముందుగా అండి
స్పూన్ అద్దా ఉంది చూడు,
ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఈ కలర్ బ్లాక్ కలర్ రాకుండా ఉంటాయి, అందుకని ఉప్పు వేసుకోవాలి. ఇది చూడండి, ఈ వంకాయలు తీసుకుంటున్నాను.
మధ్యలోకి ఒక కట్ చేయి, అట్లా కట్ చేయి.
ఉప్పు ఎందుకు వేసుకున్నానంటండి, ఈ వంకాయలు అట్లానే నీళ్ళల్లో వేస్తే బ్లాక్ కలర్ వస్తాయి. అవి బ్లాక్ కలర్ రాకుండా ఉప్పు వేసుకుంటున్నానండి.
చూడండి, వాటర్ గోరువెచ్చగా అయినాయి అనమాట. తీసి ఎండు చేపలలో వేసుకుందాం. చూడండి ఎంత డస్ట్ ఉందో వీటికి, ఇసుక కూడా ఉంటుంది, ఇదంతా పోతుంది అనమాట శుభ్రంగా. చూడండి ఎంత మట్టి ఇసుక అంతా ఉంటుంది. ఇది రెండు మూడు సార్లు మంచి నీళ్ళల్లో కూడా క్లీన్ చేసుకోవాలి. మళ్ళా పైన కొంచెం పొలిక ఉన్నా అదంతా పోతుందండి.
గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకుంటుండండి కర్రీ చేసుకోవడానికి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపలు వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు. ఎండు చేపలు ఎక్కువ స్మెల్ వస్తాయని ఎక్కువ మంది చేసుకోరండి, కానీ వాటి టేస్టే వేరే ఉంటుంది. ఇంకా వంకాయ వట్టి చేప కానీ దోసకాయలో కానీ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. టేస్ట్ అంత బాగుంటుంది, తింటుంటే తినబుద్ధి అవుతుంటుంది, అంత టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేయండి ఒకసారి మీరు కూడా. శుభ్రా,
ఆ, చెప్పు, చాలా జోష్లో ఉండవే.
నేనా చాలా రోజులైంది కదా మన వాళ్ళతో మాట్లాడక, చాలా గ్యాప్ వచ్చింది కదా.
ఆ, మరి అవు, మన యూట్యూబర్స్ మన వ్యూవర్స్ తోటి మాట్లాడక చాలా రోజులైంది.
చాలా మంది బయట పోతే చాలు, కనపడితే చాలు.
ఆ, అదే బయట కనపడితే నేనే కదా బయటికి పోయి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, ఇంకా వీడియోస్ వదలలేదే వదలలేదే చూడాలని.
అదే ఏ అవునా, అందుకే కదా ఈరోజు చేస్తుంటాం.
ఉమ్, అదే అదే.
మాట్లాడు మన వాళ్ళతోటి.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం చాలా బాగున్నాం. వీడియోలు చేయటానికి చాలా లేట్ అయిందండి. దీపావళి మొదలుకొని క్రిస్మస్ జనవరి ఫస్ట్ వరకు ఫుల్ ఉన్నాయండి కుట్టేయి. అందుకని మేము వీడియో చేయటానికి చాలా లేట్ అయింది. ఇప్పుడు మేము
ఇప్పుడు నుంచి కంటిన్యూగా వస్తాయండి వీడియోస్.
చెప్పు,
చెప్తున్నా కదా, నువ్వు మాట్లాడుతుంటావని నేను మాట్లాడలేదు.
నువ్వే చెప్పు.
ఇప్పుడు నుంచి కంటిన్యూగా చేస్తామండి వీడియోస్, కంటిన్యూగా పెడతాము. మమ్మల్ని చూసి మమ్మల్ని ఆదరించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇవి బాగా ఫ్రై అయినాయి అనమాట. ఈ పక్కకు తీసుకుందాము. కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు కూడా బాగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా తగులుతా.
చూడండి, ఈ ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న తెల్లబాయి ఒకటి, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
మీ వీడియోలు చాలా బాగుండాయంట, చాలా రుచికరంగా చేస్తుండ్రు, చాలా టేస్టీగా ఉన్నాయని చాలా మంది చెప్తుండ్రు.
మన ఇంట్లో మనం అంతే కదా చేసుకుండేది.
ఉమ్, మనం చేసుకున్నట్లే చేస్తున్నాం అంతే.
అదే
ఉమ్.
నేను ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకుంటుండా అండి. ఇది తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బ్యాడిగి మిరపకాయలు వేసుకుంటే తాలింపులో. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర. ఇంకా ఏం మసాలాలు అవసరం లేదండి ఈ కర్రీలో, చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మళ్ళీ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ అది టేస్ట్ చేంజ్ అయిపోతుంది, వేరే టేస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి చేసుకోండి, మసాలాలు ఏమి వేయకుండా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తాలింపు బాగా ఫ్రై అయిందండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఇప్పుడే కలిదిప్పుకుందాం ఒకేసారి. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నా నేను, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటుండండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిదిప్పుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. రెండు నిమిషాలు అయింది. నేను అర్ధ కేజీ తీసుకున్నాను అనమాట వంకాయలు. దాంట్లో ఎక్కువైతేనే ఒక మూడు పక్కగా తీసుకున్నా ఈ సైజువి. దీనికి ఒక నాలుగు టమాటాలు తీసి కట్ చేసి పెట్టుకున్నా, వేసుకుంటుండే. ఇప్పుడు కారం వేసుకుంటుండా అండి. ఇది బ్యాడిగి కారం అనమాట, ఒక స్పూన్ వేసుకుంటుండా. ఇది గుంటూరు కారము, ఇది ఒక స్పూన్ వేసుకుంటుండా. ఇప్పుడు మంచిగా కలిదిప్పుకోవాలి. నీళ్ళు ఏం వేయాల్సిన అవసరం లేదండి. దీంట్లో వచ్చే వాటర్ తోటే మంచిగా ఉడికిపోతుంది అనమాట ఈ టమాటా ఈ వంకాయలు. చూడండి మంచి కలర్ కనిపిస్తుంది కదా. బ్యాడిగి కారం వేసినాం, గుంటూరు కారం వేసినాము. ఇంకా సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇంకా కొంచెం ఉడకాలండి వంకాయ. కొంతమంది చింతపులుసు కూడా వేసుకుంటారండి, నేనైతే వేయను అనమాట. టమాటా వేసుకున్నాం కదా, ఇంకా సరిపోతుంది. ఉడికిందేమో చూద్దామండి. చూడండి బాగా మగ్గిపోయింది వంకాయ టమాటా అంతా. మరి మెత్తగా గిజురు కాకూడదండి వంకాయలు, కొంచెం ముక్క ముక్కగానే ఉండాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఇవి వేసుకుందాము ఎండు చేపల్ని. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. సరే బాగా కలిదిప్పుకొని ఇప్పుడే ఉప్పు చూసి వేసుకుందామండి, తక్కువైతే.
ఉప్పు పడుతుందండి కొంచెము. ఒకసారి బాగా కలిదిప్పుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే చాలండి. ఈ ఫ్లేవర్ అంతా ఈ వంకాయ కూరకి పడుతుంది అనమాట, ఈ ఎండు చేపల ఫ్లేవర్ అంతా. ఇంతే అండి మా ఇంట్లో మేము చేసుకుండేది. టేస్ట్ మాత్రం ఇంకా తింటుంటే తినబుద్ధి అవుతుంది, ముద్దకు ముద్దకు పోతూనే ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది టేస్ట్. నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు వస్తుంటాయి, ఎప్పుడెప్పుడు తినాలా అని ఇంకా వేడి చేస్తుండే ఈ వంకాయ కర్రీని. మూత పెట్టుకుందాం ఒకసారి చూద్దామండి. ఇంకా రెడీ అయిపోయింది. ఎండు చేపలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకోకూడదండి, మెత్తగా అయిపోతాయి అన్నమాట అవి. గుమ్మగుమ్మలాడుతుందండి వంకాయ ఎండు చేపల కర్రీ. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంటాయి, ఇంకెప్పుడెప్పుడు తిందామనేసి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటుండా అండి. ఈ ఐరన్ కడాయిలలో చేసుకుంటే హెల్దీ అండి, మంచిదన్నమాట. నాన్ స్టిక్ వాటిలో కంటే, డెస్ వాటిల్లో కంటే, అల్యూమినియం వాటిలో కంటే వీటిలలో చేసుకొని తింటే చాలా హెల్దీ అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే ఎక్కువసేపు దీంట్లో ఉంచుకోకూడదండి, వండిన తర్వాత పక్కకు తీసుకోవాలి. శుభ్ర తీసుకొస్తుండ, ఆకలి అవుతుంది.
ఆ, తీసుకురా తొందరగా.
రెడీ అయింది. ఇందా వేడి వేడిగా వైట్ రైస్ కూడా ఇప్పుడే చేసిన అండి. ఈ వైట్ రైస్లోకి ఇంకా వట్టి చేపల వంకాయ కర్రీ వేసుకొని తింటే ఇంకా ఉంటుంది. అబ్బబ్బా, చేసాను కర్రీ.
ఎయ్.
బోగాలుతుంది శుభ్ర, చేత పట్టుకొని చేత కట్టండిలే.
అవునా?
చూడు ఇంకా తింటుంటేనే ఇంకా ఎంత తింటావో. రండి ఫ్రెండ్స్ తిందాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వంకాయ వట్టి చేప కూర.
రండి ఫ్రెండ్స్ తిందాం.
చాలా కాలుతుంది శుభ్ర.
కాలుతుంది చాలా. రండి.
చూడండి వంకాయ కూడా మంచిగా ఉడికిపోయింది.
చాలా రుచిగా ఉందండి. అసలు చూస్తుంటేనే ఇంకా ఎట్లా ఉందంటే స్మెల్ కూడా అదిరిపోతుంది. ఈ వట్టి చేపలకి ఈ వంకాయ కాంబినేషను అదిరిపోయిందండి. ఇంకా
అబ్బబ్బబ్బా, ఎక్సలెంట్ ఉంది అసలు. ఇంకా మాటలే లేవు చెప్పేదానికి. ఆహా ఏమి రుచి అనరామై మరచి ఒక పాట వేసుకో శుభ్ర.
ఫుల్ జోష్లో ఉండవే.
రోజు తిన్నా మరే మోజే తీరనిది.
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ,
ఈ వంకాయ కర్రీని అంత టేస్ట్ ఉంటుందండి. ఇంకా దాంట్లో మళ్ళీ వట్టి చేపలు వేసినాం కదా, ఇంకా అద్దరిపోతుంది చూడండి.
మస్తు టేస్ట్ ఇది, అమోఘంగా ఉంది చాలా.
మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you for watching. Bye.